అత్తమ్మ చీర బాగుంది కదా?
మంచిగానే ఉంది.
ఎక్కడిది ఇది?
రేవంత్ రెడ్డి ఇచ్చింది.
రేవంత్ రెడ్డి గిఫ్టా? బాగానే ఉన్నది. మంచిగా బ్లూ కాంబినేషను. ఇదేంటిది అంచు, దీన్ని ఏమంటారు?
బ్లూ కలర్ ఏమంటారట.
బ్లూ కలరే కానీ అంచు పట్టులాగా వచ్చింది. కానీ looking very nice.
ఇక.
Super super. కానీ కట్టుకుంటే మంచిగా ఉంది. నచ్చిందా నీకు మరి? నచ్చిందా చీర?
నచ్చింది.
అందరూ ఎట్లున్నాయో లేదో అని ఎవరు కట్టుకుంటలేరు కదా.
ఎవరు కట్టుకోలే. అవి నేను మునుపు తెచ్చిన చీరలు కూడా కట్టుకోవాలి. ఆయన ఇచ్చినాయి కేసీఆర్.
కేసీఆర్ చీర కట్టుకోలే. ఇది కొంచెము ఇట్లా
అంచు మంచిగా ఉన్నదని.
బాగుంది. అంత మంచిగా కట్టుకుని మంచిగా కనిపిస్తుంది నీట్గా.
ఆమెకు
కానీ కొన్ని ఊర్లలో కొంతమందికి వచ్చినాయి, కానీ ఇంకా కొంతమందికి రాలేదు కదా.
ఆమెకు ఇక గుళ్ళి వస్తుంది కదా.
ఆహా, ఇక్కడ కొన్ని గ్రూప్స్ అని ఇచ్చిళ్ళు కదా. గ్రూప్స్ అని ఇచ్చిళ్ళు. అంటే విలేజ్లో మహిళా సంఘమా? మహిళా సంఘాలలో కొంతమందికి ఇచ్చిళ్ళు, ఇక కొంతమందికి ఇవ్వలేదు కదా.
ఎక్కడ వాళ్ళకి ఇవ్వలే, మహిళా సంఘాలకే ఇచ్చిండ్రు. అప్పుడు అందరికి ఇచ్చిండ్రు. అందరు అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ములు అని ఎత్తరు మాకు అన్నట్టుగా ఇచ్చిండ్రు. ఇప్పుడు ఇయ్యలే, గ్రూప్ వాళ్ళకే ఇచ్చిండ్రు.
కానీ ఇది కట్టుకున్న మంచిగా ఉన్నది నీకైతే.